నా పేరు సురేష్. నేను బుక్ కీపర్గా గత 25 సంవత్సరాల నుంచి శ్రీ ఆంజనేయ స్వామి గ్రామ సంఘంలో పనిచేస్తుంటిని. ఇంతకుముందు గత 6 నెలల కింద నేను తొలగించడం జరిగింది. కానీ అప్పుడే వాళ్ళు బీజేపీ వాళ్ళు కానీ గుడిసె కృష్ణ మనుషులు కానీ నన్ను పార్టీలో రమ్మన్నారు, బుక్ కీపర్ ఇప్పిస్తున్నారు. కానీ నేను దాని గురించి ఆశించలేదు. నాకు చాలనుకున్నా ఆ రోజుకే. మా అధికారులు కూడా నాకు చెప్పినారు, తోటి వాళ్ళు కూడా నేను చెప్పిన, నేను ఒకరిని అడగాను, బుక్ కీపర్ వస్తే నేను చేయను, నేను ఇటుకే సాల్వ్ చేసుకుని చెప్పిన. కానీ నా ఏదో ప్రత్యక్షంగా రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో నేను వైసీపీ నుంచి టీడీపీలో పోయింది వాస్తవము, అది జరిగిన విషయమే. కానీ నిన్న జరిగిన విషయంలో అది ఏదో పని మీద మా ఫ్రెండ్స్ అవసరం ఉంటే నేను పని మీద పోయినాను. దానికి కానీ వీళ్ళు టీడీపీ నుంచి వైసీపీలో వచ్చినారని చెప్పడం చాలా తప్పు. తర్వాత నేనేం కండువా కప్పుకోలేదు, ఇంకోటి రాతపూర్వకంగా ఏమీ ఇవ్వలేదు. నా పర్మిషన్ లేకుండా స్టేట్మెంట్ ఇవ్వడం చాలా తప్పు. ఇది చాలా ఖండిస్తున్నాను నేను. కాబట్టి దీనికి వీటికే ఇచ్చేయాలని చెప్తున్నా.